ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbharasi వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదమూడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbharasi వారు చాలా కాలంగా బాధిస్తున్న అనారోగ్యం నుండి ఉపశమనం పొందుతారు. అయితే దగ్గరి బంధువుల ఇంటికి వెళ్లడం వల్ల కొంత ఆర్థిక ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంది. అంచనాలు నెరవేరకపోవడం నిరాశ కలిగించవచ్చు, కానీ మీరు వారిని ప్రోత్సహించి మీ కలల వైపు నడిపించగలరు. ఈరోజు మీ మనసులో ఉన్న ఫిర్యాదులు, అసంతృప్తులు పూర్తిగా మాయమవుతాయి. మీ జీవిత భాగస్వామి కళ్ళు ఈరోజు మాటల కంటే ఎక్కువగా ప్రేమను వ్యక్తం చేస్తాయి. అనుకోని ప్రయాణం కొంత అలసటని కలిగించవచ్చు. అయినా రోజు చివరికి వైవాహిక జీవితంలో ఒక అందమైన మార్పు సంభవిస్తుంది. ఆవె నూనెలో మీ ముఖ ప్రతిబింబం చూసి ఆ నూనెలో చేసిన తీపి వంటకాల్ని పక్షకి పంచండి. ఇది ఇది ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తుంది. ఇక Kumbharasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీదేవి కరవాలంబ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.